శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సేవానందము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మార్చి ఇరవై నాలుగున మాస్టర్ గారు బెజవాడ వచ్చుచున్నారని తెలిసి వారు వైద్య సేవ చేయుచున్న స్థలమును సాయంకాలము ఆరు గంటల ప్రాంతమున చేరితిని. వెలుపల ఉన్న కార్యకర్తలు నన్ను ఎరుగరు. లోనికి పోవా నన్ను వారు అనుమతింపలేదు. నాకు వారిపై కినుక కలగలేదు. జయ విజయుల కథ గుర్తుకు వచ్చినది. ఇంతలో నందిరాజు దుర్గాప్రసాద్ గారు లోనుండి వెలుపలకు వచ్చి నన్ను కార్యకర్తలకు పరిచయము గావించిరి. ఆపై నన్ను మాస్టర్ గారి వద్దకు కొనిపోయిరి. అది ఒక చిన్న గది. మాస్టర్ గారు అందు ఒకవైపు కూర్చుండి రోగార్తులతో భాషించి తగు ఔషధములను వ్రాయిచున్నారు. ఆ గదిలో వేరొక వైపు ఒక కిటికీ కలదు. దానికి వెలుపలి వైపున రోగార్తులు నిలబడి దాని సందుగుండా కేస్ షీట్ను అచట కార్యకర్తలకు ఇచ్చుచుండిరి. అతడు తన ప్రక్కన బల్లపై ఉన్న మందుల పెట్టెలో నుండి మందులను తీసి పొట్లములు కట్టి ఆ సందుగుండానే రోగార్తులకు అందజేయుచుండెను. మాస్టర్ గారు నన్ను చూడగానే ఆ కార్యకర్తలకు వీడ్కోలిచ్చి నన్ను ఆ పని చేయమనిరి. ఇంకా వేరేమీయూ మాట్లాడలేదు. నాకు కూర్చుండుటకు కుర్చీ కానీ స్టూలు కానీ లేదు. అట్లే నిలబడి వేకువజామున నాలుగు గంటల వరకు మందులు కట్టి ఇచ్చి తిని. చూడండి, పున్నయ్యశాస్త్రి గారు వచ్చింది ముందు రోజు సాయంత్రం ఆరు గంటలకి. అట్లే నిలబడి వేకువజామున నాలుగు గంటల వరకు మందులు కట్టి ఇచ్చి తిని అంటున్నారు. ఆనందము కలిగినది, ఏమాత్రము అలుసట కలగలేదు. మరలా ఒక గంటలో ప్రార్థనకు సిద్ధమైతిని. ఇది అంతయు శ్రీవారి చలువయే.
నడిరేయి వేళ ఎప్పుడో ఒక బలమైన స్త్రీ యొక్క దృఢమైన చేతి స్పర్శ కిటికీ సందుగుండా నా చేతికి తగిలినది. నేను ఆమె ముఖమును వీక్షింపలేదు. ఆమెకింకనూ మందు పొట్లము కట్టి ఇయ్యలేదు. ఆమె మాత్రము నన్ను చూచిన వెంటనే గుర్తించి మాతృవాత్సల్యము పొంగారా నా చేతిని పట్టుకొని, ఏం పున్నయ్యా, బాగున్నావా అని అడిగినది. ముందుగా ఆమె చేతి స్పర్శకు ఆశ్చర్యపడి తిని. ఆపై ఆమె తీయని పలుకరింపుకు వివసుడనై ఆమెను వీక్షించి తిని. ఆమె ఎవరో కాదు, శ్రీ పిడూరి జగన్మోహన్ రావు గారి అన్నగారగు శ్రీ వెంకటేశ్వరరావు గారి ధర్మపత్ని శ్రీమతి సుశీలమ్మ గారు. మరునాడు ఉత్సవమునకు ఏతించిన సాధకులకు ఆహార పానీయములు వడ్డించి ఆ సేవలో సంతృప్తుడనైతిని. గురుదేవుల దర్శనము నాకు ఉత్సాహమును కలిగించినది. నేను పనిలో నిమగ్నుడనై ఉండగా మాస్టర్ గారు వెనుక నుండి వచ్చి నా చొక్కాను పట్టుకొని యువతలకు లాగి పరిహాసమాడిరి. వారు ఎంతటి వింత శిశువు అని నాకు అనిపించినది. ఇట్టి ఆట వారి వాత్సల్యమునకు వ్యక్తరూపము. వారి ఈ ఆటతో నాకు ప్రజ్ఞ దివ్యధామమున ఆటలాడినది. మా తల్లిగారి ఆరోగ్యమును గూర్చి గురుదేవులు పరామర్శించిరి. ఆపై ఆమెను చూచుటకు తప్పక గురజాల వచ్చేదనని వాగ్దానము గావించిరి. వారి ప్రేమ అట్టిది. నన్ను పూజలో కూర్చుండబెట్టిరి. బెజవాడలో గల నా బంధువులు కొందరిని వారికి పరిచయము గావించి మందులిప్పించి తిని. అట్లే గురజాలలో గల కొందరు రోగార్తుల కేసులు వ్రాసుకొని వచ్చి వారి వద్ద ఔషధ సూచనలను గ్రహించి తిని. అరుణ అను ఒక చిన్న పిల్లకు చిన్నప్పుడు మూర్ఛలు వచ్చినవి. ఏడుపు రాలేదు. మూడు నాలుగు మోతాదులు బెరీటా కార్బ్ టూ హండ్రెడ్ వాడబడెను. ఏడుపు తర్వాత వచ్చినది, కానీ ఇంకనూ మాటలు రాలేదు. మానసిక వికాసము ఇంకనూ సిద్ధింపలేదు. మార్చి ఇరవై ఐదున నేను ఆమె కేసు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిన డైరీలో వ్రాసించినది గురుదేవులకు చూపించి తిని. వారు ఆ డైరీలోనే సల్ఫర్ సిక్స్ రెండు డోసులు, ఆల్ఫాల్ఫా ఇరవై ఆరు డోసులు వ్రాసిరి. ఆల్ఫాల్ఫా మదర్ టించర్ అండి.
మా తల్లిగారికి లైకోపోడియం థర్టీ మూడు మోతాదులు, ఒక మిత్రుడు ఆంజనేయులు గారి భార్యకు కాస్టికం టెన్ ఎం ఒక మోతాదు, మా మరదలు శేషుకుమారికి ట్యూబర్కులినం టూ హండ్రెడ్ ఒక మోతాదు, అన్నపూర్ణ అను ఒక ఆమెకు కోనియం థర్టీ ఒక మోతాదు సూచించిరి. అంతకుముందు ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున ఒక కలగాని కల వచ్చినది. కలగాని కలటండి, పదం జాగ్రత్తగా పట్టుకోవాలి. కలగాని కల వచ్చిందట. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. నేను మాస్టర్ గారి ప్రార్థనా మందిరంలోనికి ప్రవేశించి తిని. కొంత స్పృహ ఉన్నది, కొంతమేర ప్రజ్ఞ పనిచేయుచునే ఉండెను. శ్రీవారు శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారికి ఏవియో వేద సూక్త మంత్రములను నేర్పుచుండిరి. శాస్త్రిగారు గురుదేవులు చెప్పిన వానిని వంత పలుకుచుండిరి. నేనును ఈ వేద సూక్త శిక్షణ అందు అకస్మాత్తుగా పాల్గొంటిని. గురుదేవుల దర్శనము నాకు ఆనందము కలిగించినది. పిహెచ్డి విషయమై ఫలానా వృద్ధురాలితో నీవు సంభాషించుచు మైత్రి నెరపవద్దని మాస్టర్ గారు ఆదేశించిరి. ఆ అంశమును గూర్చి మేము ముచ్చటించుకొంటిమి. బెజవాడ నుండి తిరిగి వచ్చినప్పుడు మాస్టర్ గారు నాకు కొన్ని ఆచరణీయములైన సూచనలను గావించిరి. కొన్ని సూచనలను మాస్టర్ ఇచ్చారటండి బెజవాడ నుంచి తిరిగి వచ్చేటప్పుడు. అవి చెప్తూ ఉన్నారు. అది ఒకటి, పరోపకారము అను వ్యాజమున ఇతరుల ఇష్టాయిష్టములలో జోక్యము చేసుకొనరాదు. వారికి మంచి అని నీవు భావించిన దానిని వారి ఇష్టమునకు వ్యతిరేకముగా రుద్దరాదు అంటున్నారు. అంటే ఇతరులకి పరోపకారం చేయటం మంచిదే, కానీ వాళ్ళ ఇష్టాయిష్టాల్లోకి మనం జోక్యం చేసుకోకూడదు. రెండోది, వాళ్ళకి మంచి అని నువ్వు భావించిన దాన్ని వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా రుద్దకూడదటండి. తర్వాత పాయింట్, ఇతరులకు సేవ చేయు సందర్భములలో వారి సోమరితనమునకు అవకాశం ఇవ్వరాదు. అనగా తాము తమ పని చేసుకొనగలిగి ఉండియు మన మంచితనమును ఆసరాగా తీసుకొని మన చేత వారి పని చేయించుకొనుటకు అవకాశమును ఇయ్యరాదు.
అంటున్నారు. తర్వాత పాయింట్ అండి, గురు పూజల వంటి సాధకుల సమావేశములకు వచ్చిన సందర్భములలో అందరూ భక్తులే అని భావించి మన డబ్బును సామానులను నిర్లక్ష్యము గావింపక భద్రపరుచుకొనవలెను. డబ్బు విషయమున అందరూ నిజాయితీపరులని ఊహింపరాదు అని అంటూ ఉన్నారు మాస్టారు. ఈ రకమైన సూచనలను పున్నయ్యశాస్త్రి గారికి ఇచ్చారటండి. దీంతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. సేవానందము అనేటువంటి అధ్యాయం అండి. శ్రీవారి సంతతి కళ్యాణములు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు పదకొండు నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిన నిర్వహింపబడనున్న తమ రెండవ కుమారుని వివాహమునకు, పన్నెండు నాలుగు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిన నిర్వహింపబడనున్న తమ పెద్ద కుమార్తె వివాహమునకు నన్ను ఆహ్వానించిరి. మాస్టర్ గారు అప్పటికే భాగవత రహస్య ప్రకాశము రచనము ఆరంభించిరి. ఒక్కొక్క సంపుటము వెలువడినంతనే నేను దానిని తెప్పించుకొని శ్రద్ధతో చదువుసాగితిని. వ్యాస శుకుల ఘట్టము, నారదుని పూర్వజన్మ వృత్తాంతము, అందలి మూడు ఉపాసనలు, పరీక్షిత్తుని భాగవత తత్వము, బ్రహ్మ యొక్క అజ్ఞానము, నారాయణునిచే జ్ఞానములోనికి ఉద్ధరింపబడుట మున్నగునవి నన్ను ఆనందాబ్దిలో ముంచెత్తినవి. ఉన్నదానిని ఉన్నట్లు గ్రహింపక ఎందుకు, ఏలా, ఎట్లు అని తర్కముతో చర్చించుటయే మాయా. ఈ వాక్యం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. అంటే భాగవతంలో మాస్టర్ చెప్పిందా అన్న వాక్యం అండి ఇది. ఉన్నదానిని ఉన్నట్లు గ్రహింపక ఎందుకు, ఏలా, ఎట్లు అని తర్కముతో చర్చించుటయే మాయ. ఆత్మానుభూతిలో నుండి ఐతరేయ సంబంధమైన ఆలోచనలోనికి పతనము చెందుట శోకమునకు దారితీయునని మాస్టర్ గారు చక్కగా వివరించిరి. కాలదేశములు ఒకటిగానున్న స్థితినే నాగలోకము అందురని వివరించిరి. ప్రతి సంపుటము వెలువడగనే నేను ఆనందాచార్యుల వారు మా అనుభూతులను పంచుకొనుట పరిపాటి.
రామకోటయ్య గారు మాస్టర్ గారిని గురించి రచించిన జీవన జ్యోతి మార్చి ఇరవై తొమ్మిదిన పఠించి తిని. అది ఎంతో స్ఫూర్తినిచ్చినది. ఏప్రిల్ పదిన చిలకలూరిపేటలో హోమియోపతి ఆయుర్వేదములపై సమావేశము ఏర్పాటు చేయబడినది. అందు వక్తగా నన్ను ఆహ్వానించిరి. మాస్టర్ గారు వేదమునకు ఆయుర్వేదమునకు హోమియోపతికి గల సంబంధమును గూర్చి చెప్పిన అంశము క్లుప్తముగా తెలిపితిని. సదస్యుల నుండి మంచి స్పందన లభించెను. ఈ సభలో పాల్గొనుట జరిగిన కారణముగా నేను పదకొండవ తేదీన జరిగిన మాస్టరు గారి ద్వితీయ కుమారుని వివాహమునకు హాజరు కాలేకపోయితిని. అది సింహాచల కళ్యాణ మంటపమున, అనగా పూర్వము గురు పూజలు జరిగిన ప్రాంగణముననే జరిగినది. సుముహూర్తము ఉదయము పది గంటల యాభై నాలుగు నిమిషములకు. వధువు చిలసౌ రమాసింగరి. ఈమె వివాహము కుదిరిన విషయమును గూర్చి ఆమె తండ్రి గారు నాకు తెలియచేసిరి. వివాహమునకు వారము రోజుల ముందు మాత్రమే మాస్టర్ గారు ఈమెను తమ రెండవ కుమారునికి భార్యగా నిర్ణయించినట్లు ఈమె తండ్రి గారికి తెలిపిరట. వివా వివాహపుటేర్పాట్లన్నీ తానే చూచెదను, కావున మీరు చింతింపవలదని చెప్పిరట. అక్క చెల్లెళ్ళు తోడికోడండ్రైరి. నా తల్లిగారి అనుమతి గైకొని నేను పదకొండవ తేదీ రాత్రి పది గంటల ప్రాంతమున సింహాచలమును చేరితిని. దారిలో రైలు ప్రయాణమున నేతాజీ డెడ్ ఆర్ ఎలైవ్ అంటే నేతాజీ గతజీవుడా సజీవుడా అను పరిశోధనాత్మకమైన ఉద్గ్రంథమును చదివి తిని. సింహాచలమున దిగిన వెంటనే నన్ను అనంతకృష్ణ గారు, శ్రీ భరద్వాజ గారు స్వాగతించి వసతి గదిలోనికి కొనిపోయిరి. అప్పటికే గోపిరెడ్డి చేరి బుజ్జిగారి కళ్యాణోత్సవమున పాల్గొనెను. మాస్టర్ గారు ఆహుతులకు కావలసిన వసతి ఏర్పాట్లను స్వయముగా గావించి పర్యవేక్షించిరి. బుజ్జిగారు తాను కూర్చుండిన కుర్చీలోనే సగభాగమును ఆసనముగా నాకు సమర్పించిరి. తన భార్యను నాకు పరిచయము గావించిరి. ఆ రాత్రి సీతా కళ్యాణము చలనచిత్రము ప్రదర్శింపబడెను. మాస్టర్ గారు కూడా దీనిని దర్శించిరి.
పన్నెండవ తేదీ ఉదయము ఆరు గంటల ప్రార్థనలో పాల్గొంటిని. సుమారు రెండు సంవత్సరముల అంతరాయము తరువాత పూజ్యురాలకు అమ్మగారిని దర్శించి మురిసిపోయి తిని. ఆమె చరణారవిందములకు మృక్కితిని. కుర్చీలు ఏర్పాటు చేయుట, ఫలహారమును అందించుట మున్నగు కార్యక్రమములలో సంతోషముగా పాల్గొంటిని. మాస్టర్ గారి అనుచరులు పెక్కుమంది నన్ను ప్రేమగా పలుకరించిరి. చిలసౌ బుచ్చి వెంకటలక్ష్మి వివాహ మహోత్సవమున పాల్గొనుట నా అదృష్టము. ఆమె నన్ను వీక్షింపగనే ఇట్లనెను, మీకోసమే ఎదురుచూచుచున్నాను. నేను ఈ వివాహ సమయమున వివాహ వేదికపై మాస్టర్ గారి సమీపమున ఉపవిష్టుడనైతిని. మాస్టర్ గారు మాటి మాటికి నేను తన ప్రక్కన ఉన్నానా లేనా అని నా వైపు చూడసాగిరి. ఉత్సవము ముగియుదాకా నేను అచటనే ఉండవలెనని వారి సంకల్పము. రెండు జతల దంపతులకు దీర్ఘాయురారోగ్యములు, అభ్యుదయ పారస్పర్యములు, ఐక్యానుభూతియు ప్రసాదింపుడని నేను మాస్టర్ గారిని ప్రార్థించి తిని. లక్ష్మి యొక్క కళ్యాణ ఘట్టమంతయు నాకు ఆనందమును గొలిపినది. ముఖ్యముగా శ్రీరాముని వంటి మహాపురుషులకు మాస్టర్ గారు కన్యాదానము మున్నగు ప్రక్రియలను ఆచరించుట ఒక అవతారమూర్తి జీవన గాథలోని లీలా వైభవ ఘట్టముగా నాకు అనుభవమునకు వచ్చినవి. మాస్టర్ గారి ఆదేశానుసారము నేను నాగవల్లిని కూడా వీక్షించి తిని. ఈ కళ్యాణములకు శ్రీవారి సోదరులు అరుగుదెంచిరి. వారి తండ్రి గారు అచటనే ఉండిరి. నాకు అప్పటికి నలుగురు పిల్లలు. ఇక పిల్లలు కలిగినచో పెంచలేనని నా భార్య భయము. కావున మాలో ఒకరు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స గావించుకొనవలెనని ఆమె భావన. ఈ అంశమును గూర్చి పూర్వమే ప్రస్తావించి తిని. నేను దీనికి వ్యతిరేకిని. లక్ష్మి పెళ్లిలో తీరిక చూచుకొని మాస్టర్ గారికి నా భార్య యొక్క ఆలోచనను నివేదించి వారి ఆదేశమును అభ్యర్థించి తిని. అప్పుడు వారు వరండాలో నడుచుచుండిరి. తన నడక ఆపి నా వైపు ఓరగా తిరిగి వెంటనే ఇట్లనిరి, మీకిక పిల్లలు కలుగరు. కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సతో అవసరము లేదు. నేను ఇట్లంటినని నీ భార్యకు తెలుపుము. ఆమెను భయపడవద్దు అను.
ఈ ఆదేశము నుండి నేను వారి సూచనను ఒకదానిని ధ్వనిగా గ్రహించి తిని. అది ఏమి? మేమిరువురము ఇక బ్రహ్మచర్యము పాటింపవలెనని. ఇంటికి తిరిగి వచ్చిన తరువాత మాస్టర్ గారి అభయమును నా భార్యకు తెలియపరిచి తిని. ఆమెను భీతి విడిచిపెట్టినది. ఇక శస్త్రచికిత్సతో పని లేకపోయినది. మాస్టర్ గారి దివ్య సంకల్ప బలమే అసలైన చికిత్స. మాస్టర్ గారితో సంభాషణ అయిన వెనుక నేను మా ఊరి నుండి తెచ్చిన కొన్ని కేసులను వారి ముందు పెట్టు అవకాశము లేకపోవుటచే బుజ్జిగారి ముందు పెట్టి తిని. ఆయన వెంటనే స్పందించి నాకు పాదుగా నిలిచెను. ఆయా కేసులకు మందులను సూచించెను. మరలా పదిహేనవ తేదీన విశాఖ వెళ్ళి మాస్టర్ గారిని కలిసి తిని. మీనాక్షి శాస్త్రి గారల ఆతిథ్యము స్వీకరించి తిని. మాస్టర్ గారు నా తల్లిగారి ఆరోగ్యమును పరామర్శించి లైకోపోడియం టూ హండ్రెడ్ సూచించిరి. గురుదేవులు మధుర దరహాసముతో నన్ను పలుకరించిరి. శ్యాముని వేయి వేణువులు మ్రోగినట్లయినది. రాముని వేయి నవ్వులు వెన్నెలలు విరిసినట్లయినది. జగత్తునకు మూలమైన ప్రేమ అంతయు నాపై దొరలినట్లయినది. నా ఎద అంతయు దానితో నిండినట్లయినది. ఆ మధుర మందస్మితమే నాకు శ్రీరామరక్ష. వెంటనే దేవభాషలో నాకిట్లనిపించినది. అచతుర్భుజో విష్ణుస్వయం అస్మద్గురు అనగా నా గురువు నాలుగు భుజములు లేని విష్ణువు, అనగా రెండు భుజములు మాత్రమే గల విష్ణువు. దీనికి ప్రాతిపదిక అయిన శ్లోకమొకటి వ్యాసుని గూర్చి కలదు. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరోహరి అఫాలలోచన శంభు స్వయం భగవాన్ బాదరాయణ. వేదవ్యాసుల వారు నాలుగు ముఖములు లేని బ్రహ్మదేవుడు, రెండు భుజములు కల శ్రీహరి, నొసటి కన్ను లేని శివుడు. ఇట్లు బాదరాయణ భగవానుడు త్రిమూర్తి స్వరూపుడు. ఏప్రిల్ పదమూడు వరకు నేను విశాఖలో మాస్టర్ గారి ఇంట్లోనే ఉంటిని. అప్పటికే పూజ్యులు శ్రీ అనంతాచార్య తాతగారు వార్ధక్యమున చిక్కి ఉన్నారు. మంచముపై పరుండి ఉన్నారు. వారికి విశ్రాంతి అవసరమనియు, వారితో ఎవరునూ మాట్లాడవద్దనియు, వారిని మాటలాడించి శ్రమ పెట్టవద్దనియు శ్రీవారు సెలవిచ్చిరట.
నాకు ఆ సంగతి తెలియదు. గురుదేవులు అప్పుడు ఇంటలేరు. పదమూడవ తేదీన నేను తాతగారి వద్దకు చేరాను. వారు నన్ను ఆశీర్వదించారు. వారి కరకమలములను నా చేతులలోనికి గైకొంటిని. వారు నన్ను అట్లే చేసిరి. వారి చరణములకు శిరస్సు నంటించి మ్రొక్కి తిని. వారు ఏదో మాటలాడ యత్నించుచుండిరి. వేదపురుషుడే మాటలాడుచున్నట్లు నాకు అనిపించినది. వేదద్రష్టలగు ఋషులెల్లరూ ఆ క్షణమున వారిని ఆవేశించి ఉండిరని నాకు అనిపించినది. వారు నాతో రసాయనము మరియు ఆయుర్వేదములను గూర్చియు వేదములోని విజ్ఞానము పైనను కొలది క్షణములు భాషించిరి. వారి మాటలు మెల్లగా క్షీణస్వరమున వెలువడుచుండెను. స్పష్టముగా వినపడుటలేదు. వారి శరీరము దుర్బలముగా ఉండెను కదా. తమ ప్రణాళికలో నన్ను పరికరముగా వినియోగించుకొనుడని నేను వారిని వేడితిని. వారు నన్ను అంతటా ఇట్లా ఆశీర్వదించిరి. నేను మీతో ఎల్లప్పుడూ ఉందును, అది చాలును. ఒక భరద్వాజుడు, ఒక ద్వైపాయనుడు, ఒక వశిష్ఠుడు నాకిట్టి అభయప్రదానము గావించిరి. ఇంకేమి కావలయును? ఇంతలో గురుదేవులు ఇంటిలోనికి ప్రవేశించి నేను తాతగారు భాషించుచున్న దృశ్యమును వీక్షించిరి. వరండాలో కుర్చీలో కూర్చుండి నన్ను తమ వద్దకు రమ్మని సంజ్ఞ చేసిరి. నేను వెళ్ళి తిని. వారు నవ్వుచూ ఇట్లనిరి, ఇరువురు మహాత్ములు ఏదో మాట్లాడుచున్నారే. నేను అవాక్కయి ఎట్లో వాక్కు కూడబట్టుకొని ఇట్లంటిని, తాతగారు మహాత్ములు, తమరు మహాత్ములు, కానీ నేనేమి మహాత్ముడను? నన్ను అట్లందురేలా? మాస్టర్ గారు ఇట్లనిరి, నీవు మాత్రము కావా? వారు నాకు వేసిన చురక మొదట అర్థము కాలేదు, కొలదిసేపటికి అవగతమైనది. మా నాన్నగారు మహాత్ములు. వారు ప్రస్తుతము దుర్బల శరీరులై ఉండి మాట్లాడలేని స్థితిలో ఉన్నారు. వారికి విశ్రాంతి ఆవశ్యకము.
ఇప్పుడు నీవు వారిని చేరి శ్రమ పెట్టుట న్యాయమా అని. ఆ కాలమున శ్రీవారు న్యూ కాలనీలో నివసించుచుండిరి. తమ మనుమడగు చి చిరంజీవి వరాహ మిహిరాచార్య తన భార్యతో కలిసి హైదరాబాదులోని అత్తగారింటికి వెడలుచుండగా తాతగారును తాము కూడా తమ రెండవ కుమారుడగు వేదవ్యాస గారింటికి వచ్చెదనని వెడలిరి. కొలది రోజులలో వెనుకకు మరలి వచ్చిరని తెలిసినది. నేను పదిహేడవ తేదీన గుంటూరు చేరితిని. జయరామశర్మ ఆతిథ్యము స్వీకరించి గురజాల చేరితిని. నేను గురుదేవుల సంతతి యొక్క వివాహమునకు వెళ్ళి వచ్చినందుకు నా తల్లి, భార్య, అక్క, చెల్లెండ్రు సంతోషించిరి. పదిహేడవ తేదీ వేకువన స్వప్నమున శ్రీవారు Master C.V.V. గారికి నమస్కారములర్పించుచు ప్రేయరు చేయుచు దర్శనమసగిరి. ఆ ప్రేయరుతో ఆనందముగా పాల్గొంటిని. మాస్టర్ గారు వేద దర్శనమును ఆధారముగా కొని హోమియోపతి తత్వమును వివరించుట నేనెరుగుదును. ఆత్మత్వము అనే స్థితి చిట్లి మానవుడు వివిధ బంధములలో ఇరుక్కొనెను. అది ఏ సోరాకు ఆరంభము. ఆత్మగా బ్రతికినచో జీవనామృతము అనుభూతి నంది స్వస్థుడై ఉండును. తిరిగి ఆ స్థితికి చేర్చుటలో హోమియోపతి ఉపయోగపడును. హానిమన్ మానవ కళ్యాణము కొరకు పంపబడిన భగవంతుని దూతయైన ఋషి అని శ్రీవారు సెలవిచ్చిరి. ఈ వాక్యం మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందామండి. హానిమన్ మానవ కళ్యాణము కొరకు పంపబడిన భగవంతుని దూత అయిన ఋషి అని శ్రీవారు సెలవిచ్చిరి. మానవుని ఒక అఖండమైన యూనిట్గా దర్శించి చేయు వైద్యము హోమియోపతి అనియు, ఇది దివ్య ప్రేమ నుండి ఉద్భవించినదనియు వారు సెలవిచ్చిరి. అలోపతి భౌతికవాదముపై ఆధారపడినదనియు వాణిజ్య స్థితిలోనికి దిగజారినదనియు సెలవిచ్చిరి. మరి ఆత్మస్థితి నుండి మానవుడు ఖండస్థితికి దిగజారుటయు భగవంతుని లీలయే అనంటూ ఈ అధ్యాయాన్ని ముగించారండి. పూర్తి చేశారు పున్నయ్య శాస్త్రి గారు. ఆ తర్వాతి అధ్యాయము దివ్య స్వప్నములు ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.